హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈ రోజైతే మేము మా ఇంటి దగ్గర జరుగుతున్న అమ్మవారి జాతరకు అయితే వచ్చామండి. ప్రతి ఊరికి ఒక అమ్మవారు ఉన్నట్లే మా ఊరికి కూడా ఒక అమ్మవారు ఉన్నారు. ఆమె పేరే శ్రీ బొర్రమాంబ అమ్మవారు అనమాట. అయితే ప్రతి సంవత్సరం ఉగాది తర్వాత ఈ అమ్మవారికి ఉత్సవాలు చేస్తారండి. ఇది ఉత్సవాలు మా aganampudi లో 5 రోజులు జరుగుతుంది. అమ్మవారిని తీసుకురావడం అయితే చాలా బాగా ఉంటుందన్నమాట. చూసారు కదా, లైట్ సెట్టింగ్లు, ఇంకా షాపులు, అలాగే వేషధారణలతో అమ్మవారిని స్వాగతిస్తారు. ఈ స్వాగతించిన రోజు అమ్మవారికి వాటర్ వేస్తారనమాట పాదాల మీద. అమ్మవారికి ఎంత బురద ఉంటే అంత ఇష్టం అంటండి, ఇక్కడ వాళ్ళు చెప్తే విన్నానమాట. అయితే అమ్మవారు వచ్చేసరికి వాటర్ ట్యాంక్స్తో మొత్తం రోడ్డు అంతా తడుపుతూ ఉంటారండి. చాలా బాగుంటుంది మాకు ఇక్కడ జాతర చూడడానికి. అలాగే ఇక్కడ అమ్మవారికి మొక్కుబడులు కూడా తీర్చుకుంటారు. అది ఈ విధంగా అనమాట. అదే చూస్తున్నారు కదా, ఇక్కడ రకరకాల వేషధారణలో రెడీ అయ్యి ఉంటారండి. అయితే జాతర అంటే ఇటువంటి వేషధారణలతో పాటు ఇలాంటి రకరకాల దుకాణాలు కూడా గుర్తొస్తాయి కదండి. మనకు కావాల్సినవన్నీ కొనుక్కోవచ్చు. అయితే అన్ని షాపులు ఖాళీగా ఉన్నాయి కానీ ఇదేంటి ఇంతమంది ఉన్నారు, ఏమున్నాయి చూసేద్దాం పదండి. మీకు అర్థమైందా అక్కడ ఏమున్నాయో? అయితే ఇక్కడ వరకు నేను ఏం తీసుకోలేదు కానీ నెక్స్ట్ షాప్ చూసేసరికి నేను ఒక ఆడపిల్ల తల్లినని గుర్తొచ్చిందండి. అవేంటో మీరు కూడా చూసేయండి, హెయిర్ బ్యాండ్స్ అనమాట. ఇంకా వీడియో తీసే ఫోన్ మా ఆయనకి ఇచ్చేసి నేను ఈ బ్యాండ్స్ అన్నీ సెలెక్ట్ చేసే పనిలో పడ్డాను. మా దానికి పెట్టేసి ఏది బాగుంటుందా అని. ఈ స్పెట్స్ కూడా బాగున్నాయి కానీ దానికి పెద్దవైపోతాయి కదండి చంటిదానికి, అందుకే తీసుకోలేదనమాట. ఇంకా అక్కడి నుంచి తర్వాత దుకాణాలన్నీ వరుసగా చూసుకుంటూ వచ్చేసాం. చూసినవన్నీ కొనాలనిపిస్తుంది కానీ కొన్నాక ఇది ఎందుకు కొన్నాం, ఇప్పుడు అవసరం లేదు కదా అనిపిస్తుంది. అందుకనే జస్ట్ చూసి వచ్చేసామన్నమాట. ఇంకా మా వాడి కోసం అని చెప్పి ఒక బొమ్మ తీసుకుందామని చెప్పి చూస్తున్నాం. అయితే వాడికి అన్నీ ఉన్నాయి, ఒక ఆటో లేదనమాట. అందుకనే అది తీసుకున్నాడు వాడు. ఇంకా అక్కడి నుంచి అటుపక్కగా డ్యాన్స్ షో పెట్టారనమాట. అక్కడికి వెళ్ళి కాసేపు చూసేసి ఇంకా మా వారికి డ్యూటీకి టైం అయిపోతుంది, నైట్ షిఫ్ట్ ఒకటి వెళ్ళాలి, అందుకని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట.
Superb, superb, my dear lovable boys. Okay, so thank you, thank you so much అండి. ఒకసారి దయచేసి అందరూ కూడా హుషారుగా చప్పట్లు కొట్టాలి ప్లీజ్, గట్టిగా చప్పట్లు హుషారుగా. ఎక్కడ అంతేనా? ఎవడో లాగేస్తాడు ఈ పక్కనండి. ఇంకా ఎవరా టుంగిరి. Okay, so thank you, thank you so much అండి. అలాగే.
So thank you, thank you so much. So చాలా చక్కని ఈవెంట్ ని అందజేస్తున్న కమిటీ మెంబర్స్ అందరికీ కూడా అండ్ ఆలయ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా thank you, thank you so much అండి. చాలా చక్కని ఈవెంట్ ని మాకు అందజేస్తున్నందుకు. అలాగే ఈ రోజు ఇంత చక్కని ఈవెంట్.
ఇంటికి వచ్చేసాక అమ్మవారు వచ్చేస్తున్నారని చెప్పి మేడపై నుంచి చూసి ఇలాగా బిందెతో వాటర్ తీసుకొని వెళ్తున్నానండి. అమ్మవారికి వాటర్ వేసి స్వాగతించాలని చెప్పి అంటారు. అందుకని చెప్పి ముందుగా వాటర్ తీసుకొని వెళ్ళిపోయాం. వెళ్ళేసరికి ఇందాక మనం చూసాం కదా వేషధారణలతో బళ్ళు అవన్నీ ఫ్రంట్ వెళ్తున్నాయి. ఆఖరిన అమ్మవారు వచ్చారనమాట. అమ్మవారికి కూడా వాటర్ వేసి ఆశీర్వాదాలు తీసుకొని మేము మా ఇంటికి వెళ్ళిపోయాం. అమ్మవారిని అయితే తీయడం కుదరలేదండి, ఏమనుకోవద్దు. ఇంకా 5 రోజులు జరుగుతుంది కదా, ఈ 5 రోజుల్లో ఏదో ఒక రోజు నేను మళ్ళీ వీడియో షూట్ చేసి మీకు ఆ అమ్మవారిని చూపిస్తాను.